నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి గ్రహాల ప్రభావం అనేక మార్పులను తెచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో నవగ్రహ గోచారం మరియు సంచారం మీ జీవితంలో ముఖ్యమైన రంగాల్లో ఎలా ప్రభావం చూపుతుందో చూద్దాం. నవగ్రహ గోచారం మరియు ఫలితాలు. ఒకటి. రవి. రవి మీ ఐదో ఇంటిలో సంచరిస్తున్నందున ఇది సృజనాత్మకత, బుద్ధిమంతతకు మంచి సమయం. విద్యార్థులు, విద్యారంగంలో ఉన్నవారికి ఇది ఎంతో అనుకూలమైన కాలం. రెండు. బుధుడు. బుధుడు నాలుగో ఇంటిలో ఉంది. దాంతో కుటుంబంలో సుఖసౌఖ్యాలు పెరుగుతాయి. మీరు బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కాలంలో మానసిక ప్రశాంతత ఉంటుంది. మూడు. శుక్రుడు. శుక్రుడు మీ ఆరో ఇంటిలో సంచరిస్తున్నందున మీరు ఆరోగ్యంపై కొంత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పనిలో కష్టాలు ఎదురైనా మీరు విజయాన్ని సాధించవచ్చు. నాలుగు. చంద్రుడు. చంద్రుడి ప్రభావం మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. మీ ఆలోచనలు ప్రశాంతంగా ఉండి కుటుంబంలో అందరి సంతోషం కోసం పని చేస్తారు. ఐదు. కుజుడు. కుజుడు ఆరో ఇంటిలో ఉన్నందున శత్రువులపై మీరు విజయాన్ని సాధించగలరు. మీ ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా కొంత మెరుగుదల ఉంటుంది. ఆరు. శని. శని మీ ఎనిమిదో ఇంటిలో ఉంది. కాబట్టి కొన్ని ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడులు కలగవచ్చు. దీర్ఘకాలిక వ్యాధుల పట్ల జాగ్రత్త అవసరం. ఏడు. రాహు. రాహు పదకొండో ఇంటిలో సంచారం చేయడం వల్ల మీకు కొత్త వ్యాపార అవకాశాలు మరియు మిత్రుల ద్వారా ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో ఆర్థిక వ్యవహారాల్లో కొంత మార్పులు ఉంటాయి. ఖర్చులు అధికం కావచ్చు, కానీ కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపించే అవకాశం ఉంది. వ్యాపారం. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి, కానీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. మీ శ్రమకు అనుగుణంగా ఫలితాలు పొందుతారు. కుటుంబం. కుటుంబంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, మమకారం ఉంటుంది. ఆరోగ్యం. ఈ నెలలో ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. నిద్రలేమి, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు తలెత్తవచ్చు. సారాంశం. మిథున రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు కాలం సానుకూలంగా ఉండి కొంతవరకు సవాళ్లను కూడా తీసుకొస్తుంది. శత్రువులపై విజయం, వ్యాపారంలో అవకాశాలు మీకు అందుతాయి. మిథున రాశి Gemini వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీల వివరాలు ఇక్కడ ఉన్నాయి.
మంచి రోజులు తేదీలు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై ఆరు. ప్రభావం. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త అవకాశాలను గ్రహించడం మంచి ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో లాభాలు సాధించే అవకాశం ఉంటుంది. చెడు రోజులు తేదీలు మూడు, ఏడు, పదకొండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై మూడు. ప్రభావం. ఈ రోజుల్లో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు, ఆరోగ్యపరంగా సవాళ్లు ఎదురవుతాయి. పెద్ద నిర్ణయాలు తీసుకోవడం వాయిదా వేయడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. ఒకటి. రవి. రవి ఐదో ఇంట్లో సంచారం చేయడం వలన ప్రేమ మరియు సృజనాత్మకతలో మంచి ఫలితాలు పొందుతారు. మీకు సానుకూల ఉత్సాహం ఉంటుంది, కానీ ప్రేమ సంబంధాలలో కొంత జాగ్రత్త అవసరం. రెండు. బుధుడు. బుధుడు ఐదో ఇంట్లో ఉండటం వలన విద్యార్థులకు మంచి ఫలితాలు దక్కవచ్చు. మీ కమ్యూనికేషన్ పటిష్టంగా ఉంటుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలు సూటిగా ఉంటాయి. మూడు. కుజుడు. కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వలన కుటుంబ విషయాల్లో కొంత అసహనం కలగవచ్చు. శాంతి సాధించడానికి ఆత్మ నియంత్రణ అవసరం. నాలుగు. శుక్రుడు. శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వలన ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీ సృజనాత్మకత, ధైర్యం మెరుగవుతుంది. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. ఐదు. శని. శని తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన ధార్మిక కార్యక్రమాలు, ప్రయాణాలు శుభఫలితాలు ఇస్తాయి. మీరు సానుకూల దిశలో ముందుకు సాగుతారు. ఆరు. రాహు. రాహు పదకొండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. మీ కష్టానికి మంచి ఫలితాలు వస్తాయి. ఫలితాలు. ఆర్థికం. ఆర్థికపరంగా లాభాలు సాధించే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టడం మంచి ఫలితాలు ఇవ్వవచ్చు, కానీ జాగ్రత్తగా ఆలోచించడం అవసరం. వృత్తి. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు రావచ్చు. మీ కష్టానికి మంచి గుర్తింపు దక్కుతుంది. కొన్ని రోజుల్లో ఒత్తిడి అధికం కావచ్చు. కుటుంబం. కుటుంబంలో కొంత వాదనలు, విభేదాలు తలెత్తవచ్చు, కానీ జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ సమస్యలను సులభంగా పరిష్కరించవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యం కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించే చర్యలు తీసుకోవడం మంచిది. సారాంశం. మిథున రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అనుకూలతతో కూడిన నెల. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా లాభాలు ఉంటాయి, కానీ కొన్ని రోజుల్లో ఆరోగ్య, కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల మిథున రాశి Gemini ఫలితాలు. మంచి రోజులు మూడు, ఏడు, పది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు. చెడు రోజులు నాలుగు, తొమ్మిది, పదమూడు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది.
అదృష్ట రోజులు ఏడు, పద్నాలుగు, పద్దెనిమిది. దురదృష్ట రోజులు తొమ్మిది, పదిహేడు, ఇరవై ఐదు. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ప్రొఫెషనల్ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మంచి అవకాశాలు వస్తాయి. మంగళవారం ఆర్థిక విషయాల్లో కొంత శ్రద్ధ అవసరం. ఖర్చులను నియంత్రించాలి. బుధవారం కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మానసిక శాంతి లభిస్తుంది. గురువారం సృజనాత్మకత పెరుగుతుంది. మీ ప్రతిభను బయటపెట్టే అవకాశాలు పొందుతారు. శుక్రవారం అనారోగ్యం నుంచి కోలుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు పొందవచ్చు. శనివారం పనిలో కొంత ఒత్తిడి ఉంటుంది. ధైర్యంతో ముందుకు సాగితే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదివారం సంతోషంగా గడిచే రోజు. కుటుంబం లేదా స్నేహితులతో సమయం గడపడం మంచిది. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు ఈ నెలలో సూర్యుడు మీ వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు తెస్తాడు, కానీ మీ పట్టుదలతో వాటిని అధిగమించవచ్చు. చంద్రుడు కుటుంబంలో కొంత కలహాలు తలెత్తవచ్చు. మానసిక ప్రశాంతత కొంత తగ్గవచ్చు. కుజుడు ధైర్యంతో ముందుకు సాగుతారు. మీ శక్తి స్థాయి మెరుగుపడుతుంది. బుధుడు కమ్యూనికేషన్లో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా వృత్తి సంబంధిత విషయాలలో. బృహస్పతి ఆర్థికాభివృద్ధికి ఇది మంచి సమయం. మీ పెట్టుబడులకు మంచివి ఫలితాలు వస్తాయి. శుక్రుడు సంబంధాలలో కొంత ఇబ్బందులు తలెత్తవచ్చు, అయితే సమర్థతతో పరిష్కరించవచ్చు. శని కృషి మరియు పట్టుదలతో మీ పనుల్లో విజయం సాధిస్తారు. కొంత ఆలస్యమైనా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక అభివృద్ధి కలిగే అవకాశం ఉంది, కానీ ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల మిథున రాశి Gemini ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో శ్రద్ధ వహించాలి. పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. మంగళవారం ఆరోగ్య సంబంధిత సమస్యలు చికాకుగా అనిపించవచ్చు. శాంతి కోసం ధ్యానం చేయడం మంచిది. బుధవారం కుటుంబంలో ఆనందకరమైన పరిణామాలు. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. గురువారం ఆర్థిక విషయాల్లో కొంత నిదానంగా ఉండడం అవసరం. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. శుక్రవారం కొత్త కాంట్రాక్టులు మరియు వ్యాపార అవకాశాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. శనివారం కుటుంబంతో గడిపే సమయం శ్రేయస్కరం. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఆదివారం స్నేహితులతో కలిసి ఆనందకర సమయం గడపండి. భవిష్యత్ ప్రణాళికలను రూపొందించడానికి మంచి సమయం. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి రంగంలో అనుకూలత. మీ కృషికి ప్రతిఫలం లభిస్తుంది. మంగళవారం ఆర్థికంగా కొంత కష్టం ఎదుర్కోవాల్సి ఉంటుంది. జాగ్రత్తలు అవసరం. బుధవారం మంచి ఆలోచనలు మరియు నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేపట్టిన పనుల్లో విజయం ఉంటుంది.
గురువారం వ్యాపారంలో కొంత జాప్యం ఎదురవుతుంది. అనవసరమైన ఖర్చులు తప్పించుకోవాలి. శుక్రవారం కుటుంబంలో సమస్యలు పరిష్కారం పొందుతాయి. స్నేహితుల నుంచి సహాయం లభిస్తుంది. శనివారం ముఖ్య పనుల్లో ఆలస్యం జరగవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలపై జాగ్రత్తగా ఉండాలి. ఆదివారం విశ్రాంతి, ధ్యానం చేయడం మంచిది. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం మీరు చేపట్టిన పనుల్లో అడ్డంకులు రావచ్చు. కష్టాన్ని అధిగమించడానికి ఆత్మవిశ్వాసం అవసరం. మంగళవారం ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. బుధవారం వృత్తి విషయంలో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు పట్టుదలతో ముందుకు సాగాలి. గురువారం ఆర్థిక వ్యవహారాల్లో శ్రద్ధ వహించాలి. ధనపరమైన వ్యాపారాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. శుక్రవారం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. మీ పనుల్లో విజయం సాధిస్తారు. శనివారం కుటుంబంలో సంతోషకరమైన మార్పులు వస్తాయి. మీ ఆరోగ్యం మీకు ప్రాధాన్యం. ఆదివారం విశ్రాంతి కోసం సమయం కేటాయించండి. కుటుంబంతో సంతోషకరమైన సమయం గడపండి. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిపరంగా శుభవార్తలు వింటారు. మీ కృషికి ఫలితం లభిస్తుంది. మంగళవారం ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మీ పెట్టుబడులకు మంచి ఫలితం. బుధవారం కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సమస్యలు పరిష్కారం పొందుతాయి. గురువారం మీ నిర్ణయాలు కొంత జాప్యం చెందవచ్చు. దైవ ప్రార్థనలు చేయడం శుభప్రదం. శుక్రవారం స్నేహితుల సహాయం మీ పనుల్లో విజయవంతం చేస్తుంది. శనివారం ఆర్థిక లాభాలు, వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఆదివారం కుటుంబంతో ఆనందకర సమయం గడపడం, విశ్రాంతి అవసరం. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతిరోజూ విష్ణు సహస్రనామం పఠించడం శుభకరమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతి బుధవారం బుధగ్రహం పూజ చేయడం వలన ఆర్థిక సమస్యలు పరిష్కారం పొందుతాయి. దేవతా పరిహారాలు. దుర్గాదేవి పూజలు చేయడం వలన మీ కార్యాలలో విజయాలు లభిస్తాయి. ప్రతి గురువారం సాయిబాబా పూజ చేయడం శుభప్రదం. నవగ్రహ గోచారం. బుధగ్రహం అనుకూలంగా ఉండటం వలన ఆర్థిక లాభాలు మరియు వ్యాపార విజయాలు లభిస్తాయి. శుక్రగ్రహం మీ వ్యక్తిగత మరియు వృత్తిపరంగా సానుకూలతను తీసుకువస్తుంది. నవగ్రహ సంచారం. రాహు గ్రహం మీ రాశికి కొన్ని మానసిక సమస్యలను కలిగించవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam.
ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును, సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.